లక్ష రూపాయల విలువ గల పన్నెండు బాక్సులు కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లు మరియు ఒక మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్నారు. మరియు ఒక వ్యక్తి యొక్క అరెస్టు వివరాలు. చిత్తూరు పట్టణంలో కొందరు వ్యక్తులు అక్రమంగా కర్ణాటక రాష్ట్రం నుంచి మద్యాన్ని చిత్తూరుకి తరలించి అమ్ముతున్నారనే సమాచారం మేరకు రాజశ్రీ చిత్తూరు జిల్లా S P Shri V N Manikanta Chandolu I P S వారి ఆదేశాల మేరకు మరియు Shri M Rajagopal Reddy sub divisional police officer Chittoor వారి పర్యవేక్షణలో Chittoor two town police station inspector K Ulasaiah మరియు ఎస్ఐ టి ప్రసాద్ మరియు సిబ్బంది కలిసి చిత్తూరు టౌన్ నందు అక్రమ కర్ణాటక మద్యాన్ని అమ్ముతున్న వ్యక్తులపై నిఘానుంచడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు అనగా ఇరవై తొమ్మిది ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో నాడు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఎవరో ఒక మగ వ్యక్తి చిత్తూరు టౌన్ తేనెబండ ఆంజనేయ స్వామి గుడి సమీపంలోని ముళ్లపొదల వద్ద కర్ణాటక మద్యం నిల్వ ఉంచి అమ్ముతున్నాడని రాబడిన రహస్య సమాచారం మేరకు Chittoor two town C I K Ulasaiah, S I T Prasad మరియు సిబ్బంది కలిసి సదరు ప్రదేశానికి వెళ్ళగా అక్కడ మద్యం అక్రమంగా స్టాక్ పెట్టి అమ్ముతున్న ఏ లోకేష్ అను అతన్ని పట్టుకుని అతని వద్ద నుంచి లక్ష రూపాయలు విలువగల చేసే బాక్సుల బెంగళూరు బ్రాండీ కర్ణాటక మద్యంను మరియు మద్యాన్ని తరలించడానికి ఉపయోగించిన మోటార్ సైకిల్ ని స్వాధీనం చేసుకోవడం జరిగింది.
గారి ఉత్తర్వుల మేరకు ఈ స్పెషల్ టీమ్స్ అన్నీ జిల్లా వ్యాప్తంగా ఫామ్ అయి ఉన్నాయి. ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ మీద మాకు ఈరోజు తెల్లవారుజామున రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ తేనెబండ సమీపంలో ఈ ముద్దాయి లోకేష్ ను అరెస్ట్ చేసి అతని వద్ద నుండి పన్నెండు బాక్సులు కర్ణాటక మద్యం, ఇది ఎన్డీపీఎల్ కర్ణాటక మద్యము దరిదాపు తొంభై ఎనిమిది లీటర్లు ఒక లక్ష రూపాయలు విలువ చేసేది ఇక్కడ మునభాగాల నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ కౌంటింగ్ నిమిత్తమై ఎవరికైనా గెలిచిన వాళ్లకు వాళ్ళకి ఎవరికైనా సేల్స్ అమ్మే నిమిత్తమై తీసుకొని వచ్చి అమ్ముతా ఉన్నాడు. ఇతన్ని అరెస్ట్ చేసి ఇతని స్వాధీనం నుండి పన్నెండు బాక్సుల మద్యాన్ని మన టూ టౌన్ సిఐ ఉసయ్య గారు, తర్వాత ఎస్ఐ ప్రసాద్ గారు, తర్వాత మన ఐడి పార్టీ వీళ్ళు అంతా కూడా కలిసి చేయటం జరిగింది. అట్లే ఇతడు నేర చరిత్ర కూడా గతంలో ఉంది. ఇతడు పూ పూతలపట్టులో గతంలో ఒక రాబరీ కేసులో ముద్దాయిగా ఉన్నాడు. తర్వాత చిత్తూరు వన్ టౌన్లో కూడా ఒక two sixty nine two seventy కేసులో ఉన్నాడు. అట్లే ఈ టూ టౌన్లో ఒక ట్రాక్టర్ దొంగతనం కేసులో ఉన్నాడు. గతంలో ఈ చిత్తూరు టూ టౌన్లోనే ఇదే ఎక్సైజ్ యాక్ట్ కింద కర్ణాటక మద్యం అమ్ముతుంటే కూడా పట్టుకోవడం జరిగింది. ఇతన్ని ఆల్రెడీ బౌండ్ ఓవర్ కూడా ఎంఆర్ఓ దగ్గర చేయటం జరిగింది. అయినా కానీ కూడా అది బ్రీచ్ అయిపోయి దాన్ని ఉల్లంఘించి చేయడం చేస్తున్నాడు. కొన్ని ఇప్పుడు అదర్ అతను అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాం. తర్వాత కూడా ఎంఆర్ఓ దగ్గర ప్రొడ్యూస్ చేసి అతన్ని మేము బౌండ్ ఓవర్ వన్ ల్యాక్ చేశాము. ఆ అమౌంట్ కూడా మేము గవర్నమెంట్కు కట్టించే ప్రయత్నం అయితే చేస్తాం. ఇతనిపై సీటు కూడా తెరవడం జరుగుతూ ఉంది.
ప్రజలందరికీ ఒకటే చెప్తా ఉన్నాము, మాకు దయచేసి ఈ మూడు రోజులు ప్రభుత్వం మద్యం మూడు నాలుగు ఐదు తేదీలు ఆల్రెడీ బంద్ అని ఇచ్చారు. కాబట్టి ఇట్లా అక్రమ మద్యం వ్యాపారస్తులు లాభం కొరకని వాళ్ళు కర్ణాటక నుంచి మద్యం తెప్పించి ప్రజలకు అమ్మే నెపంతో చేస్తారు. కాబట్టి.